ఇంకా ఈ పూర్ణమైనది రావటం కోసం వీళ్ళు కొన్ని మాటలు చెప్తున్నారండి. ఇంకేం మాట చెప్తున్నారంటే మొత్తం మార్కు సువార్త పదహారవ అధ్యాయంలో పదహారవ అధ్యాయం ఇరవై వచనంలో వీళ్ళు ఈ మాట కూడా చూపిస్తున్నారండి. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఇక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళు చేస్తున్న అద్భుత కార్యాలు సూచక్రియల వలన వాక్యము స్థిరపడుచుండెను అంటే ఏంటి? వాళ్ళు సువార్త చెప్తున్నారు, వాక్యం ప్రకటిస్తున్నారు. ఆ వాక్యం ప్రకటించి సువార్త చేసి అది నమ్ దాన్ని నమ్మించటం కోసం వీళ్ళు చెప్తున్న మాట సత్యమే, ఎదుటివారు దీన్ని నమ్మాల్సిందే. వాళ్ళు నమ్మాలంటే ఏదో ఒక అద్భుతం సూచక్రియ చేస్తే అమ్మో నిజమే కదా ఈ అద్భుతం జరిగింది అని అంటే వీళ్ళు చెప్పిన మాట వాస్తవమే అన్నమాట అని వీళ్ళు చెప్తున్న సువార్తను స్థిరపరచటం కోసం అద్భుతాలు సూచక్రియలు చేస్తే వీళ్ళు దేనికి లింక్ పెట్టారు? బ్రదరు ఇక్కడ వాక్యం స్థిరపడుచుండెను అంటే అర్థం ఏంటో తెలుసా? బైబిల్ గ్రంథం రచన కొనసాగుతూ ఉందట. అసలు కొనసాగితే ఏంటి, కొనసాగపోతే ఏంటి, ఆగిపోతే ఏంటి, ఆగపోకపోతే ఏంటి? వినే వాళ్ళకి వీళ్ళు చెప్తున్న బోధ వాళ్ళు వాస్తవం నమ్మాలంటే వాళ్ళ ముందు ఒక అద్భుతం చేయాలి. ఆ సూచక్రియను బట్టి వీళ్ళు చెప్తున్న మాటను వాళ్ళు నమ్ముతున్నారు వాస్తవం అని. దానికి నువ్వు బైబిల్ రాయబడటానికి ఏం సంబంధం అండి అసలు? అందుకే మోకాలకి బోడిగుండుకి మెలికేస్తున్నారని లింక్ పెడుతున్నానని చెప్పటం, దాని అర్థం ఏంటి? ఆనాడు యేసుప్రభు వారి గురించి సువార్త అందరూ అప్పుడున్న జనాలందరూ దేంట్లో ఉన్నారు? ధర్మశాస్త్రం కింద ఉన్నారు. మెస్సయ్యని నమ్మలేదు, ఆయన సిలువేసి చంపారు. ఇప్పుడు ఆయన లేచాడని, ఆయన దేవుని కుమారుడని, ఆయన దేవుడే అని, మన కోసం దిగొచ్చాడని, మన కోసం ప్రాణం పెట్టాడని, ఆయన మార్గమని, రక్షణని సువార్త చెప్పి నమ్మించాలంటే కొన్ని అద్భుతాలు సూచక్రియలు చెయ్యాలి. ఆ సూచక్రియలు చేసి దాన్ని స్థిరపరుస్తుంటే దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ యాడ్ చేశారంటే గ్రంథం రచన జరుగుతూ ఉందంట. ఇలాంటి ఇంకొక మాట కూడా, ఇలాంటి దీనికి సపోర్టివ్గా ఇంకొక మాట మనం చదువుదాం. అపోస్తల కార్యముల గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ పౌలు బర్నబాల సంగతి గురించి మాట్లాడుతూ మూడో వచనం, కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను. ఇది అక్కడున్న మాట, ఇక్కడున్న మాట ఒకటే. వాళ్ళంట సూచక్రియలు అద్భుతములు చేయించి వారి చేత తన కృపావాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను. వీళ్ళు చెప్తున్న వాక్యానికి, మాటలకు సాక్ష్యం ఏంటో తెలుసా? అక్కడ జరిగిన అద్భుతం, సూచక్రియ.
ఆ అద్భుతము, ఆ సూచక్రియే సాక్ష్యం ఇస్తుంది వీళ్ళు చెప్తున్న బోధ సత్యమని, వీళ్ళు చెప్తున్న మాటలు కరెక్ట్ అని దేవుడు సాక్ష్యం ఇప్పిస్తున్నాడు తన కృపావాక్యానికి. అక్కడ కూడా అదే మాట. అక్కడ ఏం చదివాం మనం? సూచక్రియలు, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూచిన సూచక్రియలు వాక్యము స్థిరపడుచుండెను, తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇప్పించుచుండెను. రెండు ఒకటే. ఏమిటి తెలుగు కూడా రాకపోతే ఎలాగండి? ఇంగ్లీష్ రాదనుకో సరే ఓకే అనుకుందాం, హిబ్రూ గ్రీకులు కూడా మాకు రావు ఓకే అనుకుందాం. తెలుగుకి ఏమైందండి? తెలుగు కూడా స్పష్టంగా చదవడం రాదా? తెలుగు వ్యాకరణం సరిగ్గా తెలవదా? ఇంత స్పష్టంగా తెలుగులో ఉంటే దాన్ని వక్రీకరించి ఆగిపోయాయని బైబిల్ చెప్పకుండా పరిస్థితులను బట్టి వీళ్ళే అంచనాలు వేసేసుకుని ఆగిపోయాయని చెప్పేసుకుంటున్నారు. పోనీ ఆగిపోయాయి అనుకుంటే అదే ఏమైనా పూర్ణమైంది వచ్చినప్పుడు వీళ్ళు అనుకున్న దానికే అక్కడ పొసగట్లేదు. పూర్ణమైంది ఇంకా రాలేదు, పౌలు గారి కాలంలో ఆపేసుకున్నారు. ఏమండి అంటే ఏమైనా అడిగితే ఒక్కటే ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాలు చెప్తున్నటువంటి ఆ పాత మాటలే, ఆ పాత లాజిక్లే ఇంకా చెప్తా ఉన్నారు. ఇలాంటి స్వస్థత వరాలు ఉంటే అలాంటి బోధకుడు ఎవరున్నారు, ఎక్కడ జరుగుతుంది, మేము ఇది తీసుకొస్తాం, కోడి తీసుకొస్తాం, అన్నిలు అడిగినట్టే ఉంది ఇది. అన్నిలు కూడా ఏమడుగుతారు? మీ దేవుడు నిజమైన దేవుడు అయితే, స్వస్థపరిచే దేవుడు అయితే సరే, మనుషులు స్వస్థపరచరులే, మరి దేవుడన్నా స్వస్థపరచరు కదా మీ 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 లాజిక్ ప్రకారం. మరి వాడు కోడి పిల్లని తీసుకొచ్చి ముందు పెట్టి దీన్ని బతికించమంటున్నాడు. వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు గుడ్డిగా? సహోదరులారు, మీరు అడిగేది కూడా గుడ్డి వాదంలాగే ఉంది, ఒక అన్నిలు అడుగుతున్నట్టే ఉంది. ఎవరు ఉంటే దమ్ముంటే చేయమనండి అంటే సవాళ్ళ మీద చేసేదే, అది విశ్వాసాల మీద ఆధారపడి ఉంటుంది. ఎంత వరం ఉన్న వ్యక్తి అయినా వరం ఉన్నంత మాత్రం ఇరవై నాలుగు గంటలు స్వస్థత జరగదు. పౌలు గారి విషయంలో నువ్వు అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వరం ఉన్నా కూడా అన్ని సందర్భాల్లో అది వర్కౌట్ అవ్వదు. అది అక్కడ అవసరత ఉంటే, దేవుని చిత్తమైతేనే జరుగుతుంది. వరం ఉన్నంత మాత్రం ఇరవై నాలుగు గంటలు వచ్చిన వాళ్ళల్లా బాగు చేస్తారని కాదు. యేసుప్రభు వారి కాలంలో అనేక మంది గుడ్డివారు, కుంటి వాళ్ళు ఇంకా ఆ దేశంలో ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఇంటింటిని స్వస్థపరచలేదు ఆయన. సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి కొంతమందినే స్వస్థపరిచాడు. అందరినీ స్వస్థపరచలేదు కాబట్టి ఆయన దగ్గర వరం ఆగిపోయిందంటారా యేసుప్రభు వారి దగ్గర కూడా? మీరు ఇప్పుడు తిమోతిని బాగు చేయలేదంటే అక్కడ సందర్భాన్ని బట్టి జరుగుతుంది. అది బాగు చేయలేదు కాబట్టి మీరు మిమ్మల్ని మీరే అనుకుని ఆగిపోయి ఆగిపోయి అనుకుంటారా? ఇప్పుడు వాళ్ళందరి దగ్గర ఇరవై నాలుగు గంటలు జరుగుతుంది, అవసరాన్ని బట్టి జరుగుతుంది అది. ఇంకా అలాంటి వ్యక్తులు ఎవరు కనపట్లేదు కాబట్టి ఇక అదేనా మీకు బేసు, అదేనా మీకు ఆధారం? బైబిల్లో లేఖనాల్లో అవసరం లేదా? కాబట్టి ఇవన్నీ మాటలు మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దేవుని దూషణకరంగా మాట్లాడు, ఇవన్నీ బైబిల్ వక్రీకరణ, ఇవన్నీ వక్రీకరించడం ఇవన్నీ కూడా. కాబట్టి దయచేసి ఇకనైనా మారండి, మార్చుకోండి, బోధ మార్చుకోండి. ఇలాంటి అబద్ధ బోధలు ఉంటే ప్రియులారా నరకానికి వెళ్ళిపోతారు, విశ్వాసం చెడిపోద్ది. వినే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా. అందుకే ప్రతి ఒక్కరికి పర్సనల్ బైబిల్ స్టడీ ఉండాలి. ఎవరు ఏం చెప్తున్నారు అది తెలుసుకోవాలంటే నేను చెప్పినా, ఏమైనా ఎవరు చెప్పినా మీరు గుడ్డిగా ఏది నమ్మటానికి వీల్లేదు. బైబిల్ గ్రంథాన్ని చూడండి, బైబిల్ గ్రంథాన్ని చదవండి. మీ ఒరిజినల్ స్టడీలు కూడా ఆ పర్సనల్ స్టడీలో కూడా ఆలోచించండి. వాళ్ళు చెప్పింది మేము చెప్పింది పక్క పక్కన పెట్టండి. మీరు కూడా సొంత బైబిల్ స్టడీ చేయండి. మీకు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా కనిపిస్తే అది నమ్మండి. ఇబ్బంది మీరు ఏది నమ్మినా మేమేం చేసుకోలేము, ఎవరు ఏం చేసుకోలేము, ఎవరి కర్మ వాళ్ళది. కానీ సత్యాన్ని నమ్మాలి. అందుకే గుడ్డిగా ఏది నమ్మొద్దు. పెద్దోళ్ళు చెప్తే రైట్ అయిపోవు, చిన్నపిల్లలు చెప్తే చిన్న వయసులో వాళ్ళు చెప్పినంత మాత్రాన నువ్వు చెప్పేంత తోడివా అని నువ్వు అట్ట బ్యారేజ్ చేసుకుంటే కనీసం బైబిల్లో ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా మాట్లాడితే నీకు మనం ఏం చేయలేము. పెద్దోళ్ళు చెప్తేనే రైట్ అవుతుంది, చిన్నోళ్ళు చెప్తే, చిన్నోళ్ళు అంటే నేనేం చిన్నపిల్లోని కాదు. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సువార్త చెప్తున్నా, పరిచర్య చేస్తున్నా. మా గ్రామంలో ఎవరు ఇంటింటికి వెళ్ళినా చెప్తారు. ఎన్నో వందల వేల గృహ కూడికల్లో గృహాల్లో వాక్యం చెప్పిన వ్యక్తి నేను. నేను ఏదో ఏం తెలియకుండా అమాయక కొంతమంది ఆ కామెంట్ చేసేవాళ్ళు మరీ హీనంగా దారుణంగా మాట్లాడుతా ఉన్నారు, అన్యులు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. మారు మనసు లేని వాళ్ళందరూ కామెంట్లు పెడతా ఉన్నారు. నువ్వు అంత గొప్పోడివా, నువ్వు ఎప్పుడు మాకు కనబడలేదా? కనబడటం అంటే ఏంటి? ఎవరి పరిచయాలు చేసుకుంటారు. అందరూ వచ్చి అట్లా ఎక్స్పోజ్ అయితేనే ఆ వ్యక్తులు ఉన్నట్టు కాదు కదా. పెద్దోళ్ళనే చెప్తావా ఎదిరిస్తావా అంటే ఎందుకు పెద్దోళ్ళని ఎదిరిస్తావు ఏంటి? వాక్యం ఏం చెప్తుంది అది మాట్లాడతారు. కానీ పెద్ద చిన్న ఏముంటుంది ఇక్కడ? పెద్దోళ్ళని రెస్పెక్ట్ ఇస్తాం, గౌరవిస్తాం, వాళ్ళు ఎంతగా అభిమానిస్తాం అభిమానిస్తాం. ఏమంటే వాళ్ళ ముందు చేతులు కట్టుకొని కూడా నించుంటాం, మోకాళ్ళ మీద కూడా నించుంటాం. తప్పే ఉంది, పెద్దల్ని గౌరవించమని బైబిల్ గ్రంథం చెప్తుంది. అంతేగాని వాళ్ళు చెప్పిందల్లా గుడ్డిగా. అందుకే ఈ దురభిమాన పాపం అనేది చాలా డేంజరు, అది నరకాన్ని నడిపిస్తుంది. అభిమానించండి, తప్పులేదు. వాళ్ళ పరిచయంలో వాళ్ళతో ఉండండి, అనుసంధానమై ఉండండి, ఇబ్బంది ఏం లేదు. కానీ సత్యం మాత్రం నమ్మాలి. అబద్ధం ఉన్నప్పుడు ప్రశ్నించాలి, మీరు కూడా ప్రశ్నించండి. వాళ్ళు ఏం చెప్తారో చూడండి, గెంటేస్తారో ఆన్సర్ చేస్తారో. అంతేగాని చెప్పిన వాళ్ళ మీద దయచేసి దూషించమాకండి, మారండి. మనం మనం బైబిల్ గురించి ముందు ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయాలి, ఏదైనా కరెక్ట్ చేయాలంటే ముందు మనం మన బ్రతుకులు మారాలి కదా, మన మాటలు మారాలి కదా. అసలు బూతులు కొంతమంది అయితే ఏం కామెంట్ పడుతున్నారంటే ఒక అన్యుడు కూడా అంత ఘోరంగా మాట్లాడు, వాడు వీడు రా అని ఏదేదో పిచ్చి మాటలు అవన్నీ. నోటికి మారు మనసు లేదు, కళ్ళకు లేదు, హృదయానికి లేదు, చెవులకు సున్నతి లేదు, ఏ అసలు మారలేదు, సగం సగం ఉన్నారు. మీరు ఈ సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని నమ్మండి. మీ పర్సనల్ బైబిల్లో కూడా చదవండి, నిర్ణయం మీరే తీసుకోండి, ఎవరికీ బలవంతం లేదు. సత్యం చెప్పటం మన బాధ్యత. నమ్ముట నమ్మకపోవటం నీ, నమ్మితే బాగుపడేది నువ్వు, నమ్మకపోతే నష్టపోయేది నీవు. కాబట్టి దేవుడు ఈ మాటలు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక.